Welcome to M G nine news. భారీ గజమాలతో ఎమ్మెల్యే బీవీకి స్వాగతం పలికిన టిడిపి శ్రేణులు. సింగిల్ విండో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తిమ్మారెడ్డి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల కేంద్రంలోని హెచ్ కైరవాడి గ్రామంలో అభిమానులు ఎమ్మెల్యేకి భారీ గజమాలను క్రేన్ సహాయంతో వేసి, బాణసంచా కాల్చి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షుడిగా బి తిమ్మారెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం డైరెక్టర్లుగా బోయ వెంకటరాముడు, ఆనంద్లతో కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు బి తిమ్మారెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే బీవీ ఆశీర్వాదంతో తనకు ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుని రైతులకు సహకార సంఘంలో ఉండే లోటుపాట్లను, సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని, నాకు మీరు మీకు నేను ఇన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉన్నానని, కైరవాడి గ్రామ ప్రజల రుణం ఎప్పుడు తీర్చుకోలేనిది అని అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
మన గ్రామానికి ఎన్నో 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 అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు తీసుకొస్తున్నారు. అలాంటి అలాంటి మహానుభావులు, యంగ్ అండ్ డైనమిక్ మన గౌరవ ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర సార్ గారు మాట్లాడవలసిందిగా వారిని సగౌరవంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir, heartly welcome to you. స్వాగతం, సుస్వాగతం, సోదర స్వాగతం పలుకుతూ ఉన్నాం ఇలాంటి కార్యక్రమాలకి. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు కూడా నిలబడద్దు.
నేను శాసనం ద్వారా నిమిత్తమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడై ముందునని సహకార చట్టం
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ముందునని సహకార చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం నడుచుకుంటానని నా అధికారములో బంధుప్రీతి గాని, రాగద్వేషాలు, ఈర్ష్య అసూయ గాని చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ, రాగద్వేషాలు, ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను ఎస్ కైరవాడి సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా
సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్ గా
అంతఃకరణ శుద్ధితో పాటు పడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ డైరెక్టర్గా
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కోఆపరేటివ్ సొసైటీలో చైర్మన్ గా ఎన్నికైనందుకు మీ అందరి సహకారం ఉందని.
అందరూ మీ సహకారం ఉండి మీ బలమే నా బలమని ఇంకా ఐదేళ్ళు అధికారం లేకున్నా నా ఎమ్మడ ఉండి మీ ఎమ్మడ నేనుండి మన సహకారంతో సార్ గుర్తించి మన గ్రామ హెచ్కైరావాడి గ్రామ కమిటీ గురించి ఎన్నో చెప్పినాడు. కావున మీ దయ వల్ల ఈ రోజు మీ అందరికీ మీ కాళ్ళకు మొక్కి నమస్కారం చేసుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you Thimmareddy.
కాబట్టి ఈ సొసైటీలో ఏమైపోయిందంటే రైతులకు సంబంధించిన అనేక మేలు చేసేటువంటి సొసైటీలలో ఇష్టారాజ్యంగా రైతులకు తప్పుదోవ పట్టించి అన్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే విధంగా చాలా రకాలుగా అవినీతి చేసుకుని సొసైటీల్ని మొత్తం సర్వనాశనం చేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో ఐదేళ్లలో తీసుకురావడం జరిగింది. ఈరోజు సొసైటీల గురించి చూసినప్పుడు ఎక్కడికి పోయినా అవుట్ స్టాండింగ్ అమౌంట్లు ఎన్ని ఉన్నాయంటే ప్రతి ఒక్కరు కోట్ల రూపాయలలో ఈరోజు బకాయిలు ఉన్నాయి. ఇక్కడ ఆస్తులు కూడా ఉన్నాయి మన సొసైటీకి, అదే రకంగా అప్పులు కూడా ఉన్నాయి. మరి ఆస్తుల పరంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఏ రకంగా మేలు చేశారంటే పేరుకు రైతులకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం రైతుల గొంతు మీద కత్తి పెట్టి గొంతు కోసే విధంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. నేను ఈరోజు ఏ రకంగా రైతుని నాశనం చేసిందో గత ప్రభుత్వం ఒక నాలుగు విషయాలు గుర్తు చేస్తా. అది కూడా మన ఖైరవాడకు సంబంధించిన విషయాలే మాట్లాడితే, అదే రకంగా కర్నూలు, ఎమ్మిగనూరు నియోజకవర్గం, రాయలసీమ, మన రాష్ట్రం, ఈ నాలుగు దానికి సంబంధించిన ప్రాజెక్టులు, నాలుగు దానికి సంబంధించిన విషయాలు ఒక నాలుగు విషయాలు చెప్తాను నేను. పాత్రికేయ మిత్రులు కూడా ఇక్కడే ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఈ విషయాలని నేను చెప్పే విషయాలని ఒకసారి మనం గుండె మీద చేసుకుని ఆలోచించాలి. అది మంచా, నేను చెప్తున్నది వాస్తవమా, గత ప్రభుత్వంలో చేసిన ద్రోహాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి. ముందు మన ఖైరవాడి గురించి మాట్లాడు. హెచ్ కైరవాడి గ్రామంలో ఈ ప్రాంతంలో అధికంగా మనం పంటలు వేసుకుంటామంటే ఉల్లి పంట, మిరప పంట ఎక్కువ. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పంటలు వేయడానికి ఐదు సంవత్సరాల్లో మనం ఈ పల్లెలకు ఎన్నిసార్లు నేను పొలాలకు కల్లాలకు వచ్చానో మీకే తెలుసు. దేనికి వచ్చాం మనం? గత ప్రభుత్వంలో నకిలీ విత్తనాలు, ఇష్టం వచ్చినట్టు ఉల్లిగడ్డల పంటలు పండినా రోడ్ల మీద పారబోసి గొర్రెలకు మేపిన రోజులు చూసాం. తాలూకాయ వచ్చి మిరపకాయ సర్వనాశనం చేస్తే ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క అధికారి కానీ వచ్చి పలకరించిన పాపాన పోకపోతే ప్రతిపక్షంలో ఉన్న మనం ఆ రోజు అందరం కూడా తిమ్మారెడ్డి కావచ్చు, మన నాయకులు కార్యకర్తలు అందరం కూడా మనం వచ్చి పొలాలకు వచ్చి ఖైరవాడిలో ఆ రోజు ఆ పొలాలను సందర్శించి వెంటనే ప్రభుత్వానికి కనీసం బుద్ధి తెచ్చుకొని మేము వచ్చినామని చెప్తే అప్పటికప్పుడు కలెక్టర్లకు నివేదికలు పంపించి ఆ రకంగా ఏదో చేసిన నామమాత్రం అనే ప్రయత్నం చేసినారు అప్పుడు. మరి రెండవది చూస్తే మీరు ఈ ఐదు సంవత్సరాలలో గతంలో కానీ మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అదే రకంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమి ప్రచారం చేసేవాళ్ళు వైఎస్ఆర్ పార్టీ నాయకులు? విష ప్రచారం. చంద్రబాబు నాయుడు గారు అంటే వానలే వడవంట. మరి ఈ రోజు అడుగుతున్నాం, మా సారు మా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బంగారు పాదం అడుగు పెట్టినప్పటి నుంచి వానలే వానలు, ఎక్కడ చూసినా వర్షాలు, బ్రహ్మాండంగా రైతులందరూ కూడా సస్యశ్యామలంగా చేసుకునేటట్టు బ్రహ్మాండమైన వానలు. మరి ఈరోజు దేవుడు కురిపించే వానల మీద కూడా ఐదు సంవత్సరాలు అప్పుడు మీరున్నప్పుడు చేసిన విష ప్రచారం భగవంతుడు కూడా చూశారు. అందుకే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దించినాడు. మరి.